నరసింహ శతకంలోని యాభై ఏడవ పద్యం. పంజరంబున కాకి పక్షి నుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను. పంజరంబునగాకి పక్షి నుంచిన లెస్స పలుకునే వింతైన చిలుకవలెను. గార్ధబంబును తెచ్చి కళ్ళెమింపుగనేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. గార్ధబంబును తెచ్చి కళ్ళెమింపుగా చేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఎనుపపోతును మావటీడు శిక్షించిన నడచునే మదవారణంబువలెను. ఎనుపపోతును మావటీడు శిక్షించిన నడుచునే మదవారణ మునం వలెను. పెద్ద పిట్టను మేతబెట్టి పెంచినను గ్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. గుజనులను తెచ్చి నీ సేవ కొరకు బెట్ట వాంఛతో చేతురే భక్తవరులవలెను. పెద్ద పిట్టను మేతబెట్టి పెంచినను క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. గుజనులను తెచ్చి నీ సేవ కొరకు బెట్ట వాంఛతో చేతురే భక్త వరులవలెను. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహ, పంజరంలో పెట్టి కాకిని మాటలు నేర్పితే చిలుకలాగా పలుకగలదా? అలాగే గాడిదకు కళ్ళెం వేసి గుర్రంలాగా చూస్తే గుర్రంలాగా తిరగగలదా? ఎనుపోతును ఏనుగును మేపే పా మావటీయుడు శిక్షించ శిక్షణ ఇచ్చినచో యుద్ధభూమిలో ఏనుగులాగా వే శిక్షించునా? అలాగే పెద్ద పిట్టను బాగా మేతపెట్టి గొప్పగా పోషించినా కూడా డేగవలే వేటాడునా? చెడ్డవారిని నీ సేవ కొరకు పిలిస్తే వారు కోరికతో వాంఛతో నీ భక్తులలాగా సేవ చేయగలరా? ధర్మపురిలో నివసించే లక్ష్మీ నివాస లక్ష్మీ నరసింహ, నీకివే నా ప్రణతులు తండ్రి అని.